ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకానికి గత ఐదేళ్లలో YCP ప్రభుత్వం ఐదు రూపాయలు కూడా ఖర్చు చేయలేదని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. మూడు జిల్లాలను సస్యశ్యామలం చేసే ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని పూర్తి చేయాలని అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అడిగిన ప్రశ్నకు నిమ్మల సమాధానం చెప్పారు.
ఏదైతే పది టీఎంసీల నీటిని దగ్గర దగ్గర లక్షా ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందించాలనేటువంటి ఉద్దేశంతో అధ్యక్ష ఈ ఫేజ్ వన్ లో మీది కూడా నర్సీపట్నం అందులో కూడా నలభై వేలు ఎకరాల వరకు కూడా ఇందులో ఉంది. రెండు వేల ఇరవై రెండు కోట్లకు ఆ రోజు టెండర్స్ ని పిలిచడం జరిగింది. ఫేజ్ వన్ లో దగ్గర దగ్గర కొంత ఎర్త్ వర్క్, అదేవిధంగా సర్వే మాత్రం జరిగినటువంటి స్థితిలో మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారడంతో రెండు వేల ఇరవైలో ఆర్భాటంగా ఫేజ్ టూ అని చెప్పి ఏదైతే పదిహేను వేల ఇరవై ఎనిమిది కోట్లు ఫేజ్ టూకి, ఫేజ్ వన్ కి రెండు వేల ఇరవై రెండు కోట్లు, మొత్తం పదిహేడు వేల యాభై కోట్లు పరిపాలన అనుమతులు అయితే ఇచ్చారు తప్ప ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయల పని కూడా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయలేనిటువంటి పరిస్థితి, రికార్డుల పరంగా కూడా ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. భూసేకరణ కూడా చేయవలసి ఉంది అధ్యక్ష. ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైనటువంటి స్థితిలో కూడా ఆ పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి మరి ఫస్ట్ ఫేజ్ గా పదహారు వందల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి ఇప్పుడు టెండర్స్ పిలిచి ఏదైతే పనులు రేపు నెలలో ప్రారంభిస్తూ ఉన్నామనంటే ఉత్తరాంధ్రకు ఈ యొక్క ముఖ్యమంత్రి గారు కానీ ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఏదో మనం టెండర్స్ పిలిచాము ఏదో నాలుగు సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో కాదు, మాకు టైం బాండ్ కూడా ఆ ఏదైతే మెయిన్ లెఫ్ట్ కెనాల్ వర్క్స్ కూడా ఇమ్మీడియట్లీ నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేసి వచ్చే సీజన్ అంటే రెండు వేల ఇరవై ఐదు జూలై కల్లా గోదావరి వరద నీటిని ఉత్తరాంధ్రకు అందించాలనేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు నిర్దేశం చేయడం జరిగింది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష.